అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షనర్లకు సర్కారు మరో సూపర్ గుడ్ న్యూస్. ఇరవై నాలుగు శాతంతో హెచ్ఆర్ఏ మరియు పెండింగ్ బిల్లులపై కూడా బడ్జెట్లో ప్రవేశపెట్టబోతున్నారు. ఈసారి నుంచి చెల్లింపులు షురు కార్యక్రమం మొదలయ్యేనా? సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. బడ్జెట్పై కసరత్తు, ఇరవై నాలుగు లేదా ఇరవై ఐదున బడ్జెట్ సమావేశాలు. సో ఇక్కడ వార్షిక బడ్జెట్ కూర్పుపై ప్రభుత్వం కసరత్తు వేగవంతం చేసింది. రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ ఆ శాఖ అధికారులతో మంగళవారం శాసనసభలోని తన ఛాంబర్లో సమీక్షించారు. ఒకటో తేదీనే అందించిన సామాజిక పింఛన్లు, ఉద్యోగులకు జీతాలు, పెన్షన్లకు సంబంధించిన వివరాలను అధికారులైతే అడిగి తెలుసుకున్నారు. అలాగే ఈ నెలలో నిర్వహించాల్సిన బడ్జెట్ సమావేశాలపైన చర్చించారు. ఇరవై నాలుగు లేదా ఇరవై ఐదున శాసనసభ సమావేశాలు నిర్వహించే అవకాశాలపై చర్చించినట్లు తెలిసింది. కేంద్ర బడ్జెట్ ప్రవేశపెట్టిన తర్వాత దానికి అనుగుణంగా రాష్ట్ర బడ్జెట్ కూర్పును సిద్ధం చేయాలని భావిస్తున్నారు. సో మెయిన్గా ఈ బడ్జెట్ సమావేశాల్లో భాగంగా ఉద్యోగులకి సంబంధించి సముచిత స్థానం కల్పించి వారికి ఇవ్వాల్సిన బకాయిలకి సంబంధించి ఒక నిర్ణయం తీసుకునే అవకాశాలు కూడా ఉంటాయి. త్వరలోనే ఉద్యోగ సంఘాలతో కూడా చంద్రబాబు నాయుడు గారు భేటీ అవ్వబోతున్నారు. ఈ భేటీలో భాగంగా పీఆర్సీ, ఐఆర్ తదితర విషయాలపై చర్చించనున్నారు. ఇకపోతే ఇరవై నాలుగు శాతం హెచ్ఆర్ఏ పొడిగించాలి, సీఎంను కలిసిన సెక్రటేరియట్ ఉద్యోగులు. సచివాలయం హెచ్ఓడీల్లో పనిచేస్తున్న ఉద్యోగులు ఇరవై నాలుగు శాతం హెచ్ఆర్ఏ గడువును పొడిగించాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు సెక్రటేరియట్ ఉద్యోగుల సంఘం నాయకులు రామకృష్ణ విజ్ఞప్తి చేశారు. సోమవారం వెలగపూడి సెక్రటేరియట్లో రామకృష్ణ ఆధ్వర్యాన సీఎం చంద్రబాబును ఉద్యోగులు కలిశారు. సచివాలయాల్లోనూ విభాగాధిపతుల కార్యాలయాల్లో వారానికి ఐదు రోజుల పందెనాల విధానాన్ని మరో ఏడాది పొడిగిస్తూ నిర్ణయం తీసుకోవడంపై ధన్యవాదాలు తెలిపారు. గత పీఆర్సీ ప్రకటన సందర్భంగా సచివాలయం హెచ్ఓడీల్లో పనిచేసే ఉద్యోగులకు ఇరవై నాలుగు శాతం హెచ్ఆర్ఏ జూన్ నెల వరకు ఇచ్చారు. దాన్ని పొడిగించాలని కోరారు. ఉద్యోగుల అభ్యర్థనపై సీఎం సానుకూలంగా కూడా స్పందించడం జరిగింది. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించిన తాజా updates. For more updates subscribe to our channel. Thank you friends, have nice day.